విశాఖ నక్షత్రం స్వామి.
ఓకే, విశాఖ నక్షత్రం వచ్చిందమ్మా. చెప్పమ్మా, దేని గురించి అడుగుదాం అనుకున్నావు?
అదే మ్యారేజ్ అది ప్రాబ్లం ఉంది స్వామి, ఎప్పుడు అవుతుంది ఏంటా?
నీ సప్తమాధిపతి వచ్చేసి మార్స్, మార్స్ రేవతి నక్షత్రం. ఆ మ్యారేజ్ ప్రాబ్లం ఏం లేదు. నువ్వు పుట్టింది ఏ ఇయర్ అంటివి? నైన్టీ ఎయిట్. అంటే నీకు ఎన్ని ఏళ్ళు ఇప్పుడు? ఓకే, సప్తమాధిపతి నీకు కుజుడు. కుజుడు వచ్చేసి రేవతి నక్షత్రంలో ఉన్నాడు. రెండు ఐదు బానే ఉంది. నీ మ్యారేజ్ లైఫ్ బానే ఉంటుంది, టెన్షన్ ఏం లేదు. రాహు వీనస్ అమ్మ పెళ్లి ఎప్పుడు అవుతుందో చూద్దాం, ఒక్క నిమిషం.
ఎప్పుడు అవుతుంది స్వామి?
ఆ మృగశిర నక్షత్రం పెళ్లికి బలం తక్కువ ఉంది. ఆ ఇచ్చే గ్రహం తక్కువ బలం బలం ఉంది అసలు. అది ఎప్పుడు వస్తుందో చూద్దాం.
ఉమ్,
రెండు వేల ఇరవై మూడులో నీకు బుధ మహాదశ స్టార్ట్ అయింది. బుధుల్లో బుధుడు నడుస్తున్నాడు ప్రస్తుతం. ఈ బుధుడిలో బుధుడు అయిపోయింది, బుధుడిలో కేతు వస్తున్నాడు.
ఓకే స్వామి.
నేపు కేతు తర్వాత వీనస్ ఉన్నాడు. కేతు వచ్చేసి రాహు నక్షత్రంలో. అబ్బా, నీకు వన్ ఇయర్ బాగాలేదమ్మా టైము.
వన్ ఇయర్ స్వామి?
One year
hello.
ఈ వన్ ఇయర్ లో కొంచెం పెళ్ళైనా కూడా ఇబ్బందిగా ఉంటుందేమో అని డౌట్.
వన్ ఇయర్ తర్వాత స్వామి, వన్ ఇయర్.
నీకు రెండు వేల పదిహేడు నుంచి ఇరవై వరకు ఎట్లా ఉంది చెప్పమ్మా ఒకసారి.
రెండు వేల పదిహేడు నుంచా స్వామి? చాలా ఇబ్బంది లేదు స్వామి.
సరేనమ్మా, ఇప్పుడైతే రాహుకేతుల టైం నడుస్తుంది నీకు. బుధుల్లో రాహుకేతు రాహు నడుస్తున్నాడు.
ఆ,
ఆ మార్స్ రావాలి అసలు యాక్చువల్ గా నీకు. మార్స్ వస్తే పని అవుతుంది.
జాబ్ కూడా కష్టంగా ఉంది స్వామి.
నీకు అసలు మొన్న రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి అసలు మార్చిలో అవ్వాల్సింది, మార్చి ఏప్రిల్ మేలో ఆ మూడు నెలలు బాగా బలం ఉండే, అది మిస్ అయింది.
అవును అవును స్వామి, మ్యాచ్ వచ్చి మిస్ అయింది స్వామి.
ఆ ఇప్పుడు మ్యాచ్ వచ్చి మిస్ అయిందా? ఓకే, ఇప్పుడు రాహులు కేతు ఈయన ఎంతవరకు పనిచేస్తాడో నాకైతే డౌటే మరి.
అవును స్వామి.
ఆ బుధుల్లో కేతు, కేతు మళ్ళీ రాహు నక్షత్రంలో ఉన్నాడు. ఈ కేతు రాహులు నీకు జాబుకి అయితే జాబుకి అయితే జాబుకి అయితే పర్వాలేదమ్మా, జాబ్ ప్రయత్నం చెయ్యి. పెళ్లి పెళ్లి ఎంతవరకు అవుతుందనేది చెప్పలేము. సరే, నువ్వు ఒక పని చేయమ్మా, ఏడు మంగళవారాల పాటు సుబ్రహ్మణ్యేశ్వరానికి పూజ చేసుకో, పుట్టక తిరుగు, ప్లస్ సుబ్రహ్మణ్యేశ్వరం అష్టోత్తరం చదువుకో.
ఓకే స్వామి. ఓకే స్వామి.
సరేనమ్మా.
ఓకే స్వామి.
ఈసారి నీకు పెళ్లి చూపుల ఫోటోలు ఏమైనా ఉంటే రెడ్ కలర్వి పంపించు వాళ్ళకి. రెడ్ కలర్ బట్టలు, అదే డ్రెస్సింగ్లు దిగినవి, రెడ్ కలర్ డ్రెస్సింగ్లు దిగినవి పంపించు.
ఓకే స్వామి.